శ్రోతలకు నమస్కారం. నా పేరు Sujana. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ప్రేమ తరంగం, ఎన్ భారతీదేవి గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదామా? విశాఖపట్నం బీచ్ రోడ్లో ఉన్న రెండంతస్తుల నీలం రంగు బంగళా బిజినెస్ మ్యాగ్నెట్ హరినాథ్ గారిది. ఆ రోజు వాళ్ల పెళ్లి రోజు. ఆ సందర్భంగా ముఖ్యమైన స్నేహితులకు ఇంట్లో పార్టీ ఏర్పాటు చేశాడు హరినాథ్. పోర్టుకో ఎదురుగా లాన్లో కుర్చీలు వేశారు ఆహ్వానితుల కోసం. ఒకవైపుగా పియానో, బ్యాండ్ మొదలైన పాశ్చాత్య వాయిద్యాలు పెట్టబడుతున్నాయి. ఖరీదైన డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని అలంకరణకు తుది మెరుగులు దిద్దుకుంటోంది హరినాథ్ భార్య లలిత. లలిత, అతిథులు వచ్చే టైం అవుతోంది, నీ మేకప్ ఇంకా పూర్తి కాలేదా అంటూ బెడ్రూంలోకొచ్చిన హరినాథ్ భార్యను చూసి కనురెప్ప వేయడం మరిచిపోయాడు. లేత నీలరంగు షిఫాన్ చీర, మ్యాచింగ్ జాకెట్, మెడలో రంగులిణుతున్న కెంపుల నెక్లెస్, పెద్ద ముడి, ఆ ముడిలో చెవిపక్కగా తొంగి చూస్తున్న తెల్ల గులాబీ పువ్వు. ఆ అలంకరణలో స్టైల్గా అందంగా ఉంది. అందమైన రూపం, అందుకు తగిన అలంకరణలో నాజూగ్గా ఉంటుంది లలిత. నీ వయసు ముప్పై రెండు సంవత్సరాలంటే ఎవరూ నమ్మరు, లలితకు దగ్గరగా వస్తూ అన్నాడు హరినాథ్. నిజంగానా? నవ్వుతూ అంది లలిత. ఆమె నవ్వుతున్నప్పుడు తెల్లని పొలువరుస తళుక్కున మెరిసింది. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? ఇలాగే నిన్నెత్తుకుని బెడ్రూంలోకి పరిగెత్తాలనిపిస్తోంది. భార్య అదరాలను తన మునిపళ్లతో అందుకుంటూ అన్నాడు హరినాథ్. నాకేమనిపిస్తుందో చెప్పనా అంది లలిత చిలిపిగా నవ్వుతూ. ఏమనిపిస్తుంది? ఆమె తలను ఎదకు హత్తుకుంటూ అన్నాడు. చిలిపి శ్రీవారు మేకప్ చెరిపేసేలా ఉన్నారు, అందకుండా వెళ్ళిపోదాం అనిపిస్తోంది అంటూనే గదిలో నుండి బయటకు పరిగెత్తింది లలిత. చిన్నగా నవ్వుకున్నాడు హరినాథ్. మరో పది నిమిషాలకు ఆహ్వానితులందరూ వచ్చారు. నవ్వుతూ ఆహ్వానిస్తున్న హరినాథ్ దంపతులను చూస్తూ ఇద్దరూ ఎంత ముచ్చటగా, ఎంత స్మార్ట్గా, సంతోషంగా ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టే ఉన్నారు అనుకుంటున్నారు అతిథులు. పార్టీకొచ్చిన వాళ్లంతా రకరకాల ఫ్యాషన్స్లో అలంకరించుకుని వచ్చారు. అందరూ ధనవంతులే. నవ్వులు చిందిస్తూ, కబుర్లు కలబోస్తూ హుషారుగా ఆనందంగా ఉంది వాతావరణం. పార్టీ మొదలైంది. బేరర్స్ ట్రేలో రకరకాల పానీయాలు, తినుబండారాలు తీసుకొచ్చి అందిస్తున్నారు. ఒకవైపు నుంచి వాద్య సంగీతం వినిపిస్తోంది. అంతా ఎవరి సందడిలో వాళ్లున్నారు. హరినాథ్ భార్య కళ్ళలోకి చిలిపిగా చూశాడు. ఆ చూపుకు లలిత ముఖం ఎర్రబడి వింత అందం సంతరించుకుంది. భర్త స్పర్శ, అతనందించే మధురిమలు మనసులో మెదలగానే ఒళ్లంతా నునివెచ్చని ఆవిర్లు చిమ్ముతున్నట్టు అనిపించింది లలితకు. పార్టీకొచ్చిన వాళ్లంతా వెళ్లేసరికి రాత్రి పది గంటలైంది. నిండైన పూర్ణబింబం ఆకాశపు అంచుల్ని మెరియసాగింది. సముద్రం ఆనంద తరంగాలతో పొంగిపొర్లే సమయం. ఫ్రెండ్స్ను డ్రాప్ చేసి రావడానికి వెళ్ళాడు హరినాథ్. లాన్లో ఉన్న రకరకాల పూల చెట్ల మీద నుంచి అలవోకగా తిరిగొస్తున్న చల్లని గాలి చిత్రమైన సుగంధ పరిమళాలను అందించి వెళుతోంది.
ఆ ప్రశాంత వాతావరణంలో ఒంటరిగా భర్త కోసం ఎదురుచూస్తూ కూర్చున్న లలిత మనసు ఉల్లాసంగా ఉంది. పది నిమిషాల తర్వాత వచ్చిన హరినాథ్ ఇంకా లాన్లోనే కూర్చునున్న లలిత దగ్గరకొచ్చి అలసిపోయావా అన్నాడు. భర్త అనురాగానికి లలిత మనస్సు ప్రేమానురాగాలతో ఉప్పొంగింది. తలనొప్పిగా ఉంది. డాక్టర్కు ఫోన్ చేయనా? కంగారు పడుతూ అంటున్న భర్త వైపు ఆరాధనగా చూస్తూ, ఈ మాత్రానికైనా తలనొప్పికి డాక్టర్ ఎందుకండి, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటూ లేచింది లలిత. ఆమె వెనకనే లోపలికొచ్చాడు హరినాథ్. తన చుట్టూ పెనవేసిన భర్త చేతిని మృదువుగా తొలగిస్తూ, నాకు నిద్రొస్తోందండి అంది లలిత గోముగా. నాకు నిద్ర రావడం లేదు మారాంగా అన్నాడు హరినాథ్. మా శ్రీవారు చాలా మంచివారు, నేను చెప్పినట్టు వింటారు. ఈ ఒక్క రాత్రికి నన్ను నిద్రపోనివ్వండి. కాలం చాలా విలువైంది, ఒక్కరోజు కూడా వేస్ట్ చేయడం నాకు ఇష్టముండదు. అందులోనూ ఈరోజు మన పెళ్లి రోజు. ఇంత విలువైన రోజును వృధాగా పోనివ్వడమా? లలిత, ఏ విషయంలోనైనా నీ మాట నేను వింటాను. బెడ్రూంలో మాత్రం నువ్వు నా మాట వినాలి. ఆమె ముఖాన్ని పట్టి తన వైపుకు తిప్పుకుంటూ అన్నాడు హరినాథ్. కాంక్షతో ఎర్రబారిన భర్త కళ్ళం చూసి ఆ సమయంలో అతనికేం కావాలో అర్థం చేసుకున్న లలిత ఇష్టంగా ప్రియమైన భర్త కౌగిలిలో ఇమిడిపోయింది. తన సర్వస్వాన్ని అతని కర్పించి ఆ అర్పణలో హాయిగా ఆదమరిచి నిద్రపోయింది. హరినాథ్ లలితలకు ఏకైక సంతానం సంధ్య. ఆమెది విలక్షణమైన సౌందర్యం. పదహారు సంవత్సరాల ప్రాయంలో మిసమిసలాడుతున్న పసిడివన్నె ఛాయతో, ఎత్తుకు తగిన లావు, పొందికగా అమరిన అవయవాలు, తీర్చిదిద్దినట్లున్న వంపు సొంపులతో అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె నడుస్తుంటే పొడవాటి రెండు జడలు నాట్యం చేస్తాయి. ఒకసారి చూస్తే ఆమె మీద నుంచి వెంటనే చూపు మరల్చుకోవడం కష్టం. కొంతమందికి కొన్ని ప్రత్యేకతలుంటాయి. వాటి వల్ల వాళ్లకు ఎనలేని సౌందర్యం వస్తుంది. సంధ్య కళ్ళు నీలికళ్ళు. ఆ కళ్ళల్లోకి ఎవరూ సూటిగా చూడలేరు. ఆమె కళ్లకు అటువంటి ఆకర్షణ శక్తుంది. సంధ్య ఎంత అందమైందో చదువులో అంత తెలివైంది. స్నేహితులు, సినిమాలు, పుస్తకాలు, కాలేజీ తప్ప బయట ప్రపంచం తెలీదు. సంధ్య ఆడింది ఆట, పాడింది పాట ఆ ఇంట్లో. ఆమె మాటకు పనివాళ్లు మొదలుకొని హరినాథ్ వరకు ఎవరూ ఎదురు చెప్పరు. అతి గారాబంతో పెరగడం వలన అహంకారం ఎక్కువ సంధ్యలో. అయినా ఆమెది మెత్తని మనసు, పేదవాళ్ల కన్నీటికి కరిగిపోతుంది. సంధ్య బిఏ మొదటి సంవత్సరం చదువుతోంది. అరవిచ్చిన అందమైన గులాబీ ఎదురుగా కనిపిస్తుంటే కళ్ళున్న ఎవరైనా చూస్తారు. సంధ్యతో స్నేహానికి, ఆమెతో పరిచయానికి ఎంతోమంది కాలేజీ అబ్బాయిలు తహతహలాడుతుంటారు. సంధ్య ఎవరితోనూ మాట్లాడదు. కాలేజ్ టైంకి కారులో వస్తుంది, కాలేజీ అయిపోగానే కారులో వెళ్ళిపోతుంది. అందువలన ఆమెతో పరిచయం పెంచుకోవడానికి అబ్బాయిలకు అవకాశం ఉండదు.
అదే కాలేజీలో చదువుతున్నాడు రవి. అతను సంధ్యను రెండు సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. అతను తనను ప్రేమిస్తున్నాడని సంధ్యకు తెలుసు. అయినా ఎప్పుడూ అతనితో మాట్లాడను కూడా మాట్లాడదు. అందుకు కారణం వారిద్దరి మధ్య ఉన్న అంతస్తుల తేడా. లక్షాధికారి హరినాథ్ గారికి ఒక్కగానొక్క కూతురు సంధ్య. తల్లి తండ్రి లేని అనాథ రవి మేనమామ సహకారంతో చదువు సాగిస్తున్నాడు. డిగ్రీ పూర్తి కాగానే ఏదైనా చిన్న ఉద్యోగం సంపాదించుకుని మేనమామకు భారం కాకుండా తన బ్రతుకు తాను బ్రతకాలనుకుంటున్నాడు. ఒకవేళ అతనికి ఉద్యోగం వచ్చినా సంధ్య ఒక నెలలో టాయిలెట్ సామానుకు ఖర్చు పెట్టినంతుండదు అతని నెల జీతం. భూమి మీదుండే కలువకు ఆకాశంలో ఉండే చంద్రుడికి స్నేహం ఏమిటి? సూర్యుడు ఏ దిక్కుకు తిరిగితే పొద్దుతిరుగుడు పువ్వు ఆ దిక్కుకు తిరుగుతుంది. ఆ దినకరుణ్ణి అందుకోవడం ఆ పువ్వుకు నెలరాజు పొందు కలువకు ఎప్పటికీ సాధ్యం కాదు. ఆశలు పెంచుకోవడం మానవ సహజం. ఆశలు కోరికలు లేకపోతే మనిషికి మట్టి బొమ్మకు తేడా ఉండదు. సంధ్య తనకు అందని జాబిలి లాంటిదని రవికి తెలుసు. అయినా ఆమెను ప్రేమించకుండా ఉండలేడు. అతంది మూగ ప్రేమ. కనుముక్కు తీరు చక్కగా, బలిష్టంగా, తెల్లగా ఉంటాడు రవి. నల్లని నొక్కుల జుట్టు అతనికి ఎంతో అందాన్ని తెచ్చిపెట్టింది. చంద్రునికో మచ్చలాగా అందంగా, హుందాగా, రాజసం ఉట్టిపడేలా ఉండే అతనికున్న ఒకే ఒక్క చిన్న లోపం అతను పేదవాడు కావడమే. ఆ ఒక్క విషయంలో తప్ప అన్నింట్లో సంధ్యకు చక్కని జోడు. సంధ్య క్లాస్మేట్ శాంతి పేరుకు తగినట్టుంటుంది. ఆమె కళ్ళు మునికన్య కళ్ళుల్లా నిర్మలంగా ఉంటాయి. నిండుగా ప్రవహించే గోదావరిలాంటి మనస్తత్వం శాంతిది. మధ్యతరగతి కుటుంబంలో నుంచొచ్చిన శాంతి మన్ననగా అణకువగా ఉంటుంది. ఇద్దరు అన్నయ్యలకు ముద్దుల చెల్లెలు శాంతి. ఒక అన్నయ్య హైదరాబాద్ స్టేట్ బ్యాంకులో, ఇంకో అన్నయ్య నెల్లూరు కాలేజీలో పనిచేస్తున్నారు. తండ్రి లేడు. తల్లి రాజమ్మ. శాంతి స్వంత ఊరు విశాఖపట్నంలోనే ఉంటారు. స్వంత డాబా ఇల్లుంది. ఒక పోర్షన్లో వాళ్లుంటూ ఇంకో పోర్షన్ ఐదు వందలకు అద్దెకిచ్చారు. ఆ అద్దె డబ్బుతోనూ ఇద్దరన్నయ్యలు కలిసి శాంతి పేర ప్రతీ నెల ఐదారు వందలు పంపుతారు. ఆ డబ్బుతో శాంతికి ఏ లోటు లేకుండా గడుపుతుంది రాజమ్మ. వేసవి సెలవుల్లో కాలేజీ వాళ్లు ఢిల్లీ, ఆగ్రా చూడాలని ప్రోగ్రాం నిర్ణయించుకున్నారు. వాళ్లల్లో శాంతి, సంధ్య, రవి, కృష్ణప్రసాద్ కూడా ఉన్నారు. అందరూ కలిసి రెండు కార్లు మాట్లాడుకుని ఆగ్రా బయలుదేరారు. రాత్రి ఎనిమిది గంటలైంది కార్లు ఆగ్రా చేరేసరికి. లాడ్జిలో రూములు తీసుకుని భోజనాలు చేసి ప్రయాణంలో అందరూ అలసిపోవడం వలన ఆ రాత్రికి ఏ ప్రోగ్రాం లేకుండా విశ్రాంతి తీసుకున్నారు. సంధ్య మెరూన్ కలర్ షిఫాన్ చీర కట్టుకుంది. దానికి సరిపడిన జాకెట్ వేసుకుంది. ఒక జడలో తెల్ల గులాబీ పెట్టుకుంది. నిండు యవ్వనంలో మేలిమి పసిమి రంగులో మెరిసిపోతున్న సంధ్య వైపు వింతగా కొత్తగా చూశాడు కృష్ణప్రసాద్.
కాలేజీలో అంతకుముందు సంధ్యకతంతో పరిచయమున్నా ఎప్పుడూ మాట్లాడుకునేవారు కాదు. ఈ ఆగ్రా ప్రయాణం వారి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచింది. యవ్వనంలో అడుగుపెట్టి ప్రేమ అనే పదానికి స్త్రీ పురుషుల మధ్యుండే ఆకర్షణకు అర్థం తెలుసుకునే సమయంలో అందమైన మగాడు ప్రేమగా తీయగా పలకరిస్తే కన్నె మనసు ప్రతి మాటకు ఉలికిపడుతుంది. సంతోషపు ప్రవాహంలో మనసు ఈదులాడుతుంది. శరీరంలో అణువణువున విద్యుత్ కంపనాలు ప్రవహిస్తున్నట్టుగా ఉంటుంది. కృష్ణప్రసాద్ సాహచర్యంలో ఇప్పుడు సంధ్య మనసు అటువంటి స్థితికి లోనైంది. అందరూ తాజ్మహల్ చూడ్డానికి బయలుదేరారు. పెద్ద ప్రహారీ గోడం దాటి లోపలికడుగు పెడితే తళతళా మెరుస్తూ దర్శనమిస్తోంది తాజ్మహల్. అద్దంలా మెరిసే ఆ కట్టడం అడుగడుగునా కళాత్మకంగా రూపొందించబడింది. గోడల మీద చెక్కిన లతలు, పుష్పాలు, షాజహాన్ ముంతాజుల సమాధులు చూస్తుంటే ఆనాటి శిల్పుల పనితనం, వాళ్ల శ్రమ అపురూపమైందనిపిస్తోంది. సాయంత్రం ఐదు గంటలైంది. ఎండవేయడం ఇంకా తగ్గలేదు. పశ్చిమాకాశం రాగరంజితమవుతోంది. తాజును ఆనుకునే యమునా నది ప్రవహిస్తోంది. సంధ్య, కృష్ణప్రసాద్, శాంతి ఆ నది అంచున నిలబడ్డారు. నదిలో నీరు నిర్మలంగా ప్రవహిస్తోంది. నీరెండ కాంతిలో నది ఒడ్డున నిల్చుని తాజు సౌందర్యం చూసి తీరాల్సిందే. షాజహాన్ చక్రవర్తి ఆ కట్టడాలు కట్టడానికి ఎంత డబ్బు ఖర్చు చేసుంటాడనిపిస్తోంది. చనిపోయిన భార్య స్మృతి చిరస్మరణీయంగా నిలిచిపోవాలన్న కోరికతో కట్టిన తాజ్మహల్ను చూసిన తర్వాతనే రాజుల సొమ్ము రాళ్లపాలు అన్న సామెత నిజమనిపిస్తోంది. చాలా తేలికైన పని ప్రేమించుకోవడం, ఎంతో కష్టమైన పని ఆ ప్రేమకు నిర్వచనంగా పెళ్లి చేసుకుని ఆ ప్రేమను చిరకాలం నిలుపుకోవడం. భార్య బ్రతుకున్నప్పుడే కాకుండా చనిపోయిన తర్వాత కూడా ప్రేమించే షాజహాన్ లాంటి మగవాళ్లు అరుదుగా ఉంటారు. ముంతాజ్ చాలా అదృష్టవంతురాలు అంది శాంతి. ఎందుకలా అనుకుంటున్నావు? ఆశ్చర్యంగా అడిగింది సంధ్య. అప్పుడే అక్కడికొచ్చిన రవి షాజహాన్ తన భార్యకు కట్టిన ఈ అద్భుతమైన సమాధిని చూసి శాంతలా అనుకుంటుంది అన్నాడు. శాంతికి రవికి దగ్గర బంధుత్వం ఉంది. అందుకే రవి శాంతితో చనువుగా మాట్లాడతాడు. అవునా శాంతి? నవ్వుతూ అంది సంధ్య. అవును సంధ్య, షాజహాన్ ముంతాజ్ అమర ప్రేమికులు. అందుకే తరాలు మారినా వాళ్ల ప్రేమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ప్రేమించడం కంటే ప్రేమించబడ్డం ఎంతో అదృష్టం. షాజహాన్ కంటే అతని ప్రేమను అమితంగా పొందిన ముంతాజ్ అదృష్టవంతురాలు అంది శాంతి. ఒక్కో మహారాజుకు ఇద్దరు పట్టపురాణులుంటారు. వాళ్లుగాక ఇంకెంతోమంది నర్తకులు, ప్రియురాళ్లుంటారు. అంతమందిలో వాళ్ల ప్రేమ ఎవరికి పరిమితమై ఉంటుంది? కోట్ల కొద్దీ డబ్బుంది. ఈ తాజ్మహల్ కట్టించాడు చక్రవర్తి. ఒక మహారాజుకు భార్య అయ్యే కంటే తనకు తానుగా ప్రేమించే మనసున్న మామూలు మనిషికి భార్య కావడం మంచిది. మహారాజులు భార్య కన్నా ఎక్కువగా సామ్రాజ్యాన్ని, అధికారాన్ని ప్రేమిస్తారు అన్నాడు రవి. అతని వైపు కళ్ళు విప్పార్చుకుని చూసింది శాంతి. ఏం కాదు, అలా అనుకుంటే అనార్కలి కోసం సలీం సామ్రాజ్యాన్ని, అధికారాన్ని వదులుకోలేదా?
అలాంటి వాళ్ళు కోటికొకరుంటారు. ప్రేమనేది గుండెల్లో దాచుకునే మధురమైన భావన, వెల్లడి చేసుకునేది కాదు. చనిపోయిన వాళ్లకు ఖరీదైన సమాధులు కడితే ప్రేమన్నట్టా? మీతో వాదించడం కష్టం. ప్రేమను గురించి లోతుగా మాట్లాడాలంటే అనుభవం ఉండాలి అంది వ్యంగ్యంగా శాంతి. ఆ అనుభవం నీకుందా? చిలిపిగా ఆమె కళ్లలోకి చూస్తూ అన్నాడు రవి. శాంతి చూపులు నేలవాలాయి. ప్రేమించే మగాడు తన ప్రియురాలు కోసం గుడి కట్టవలసింది గుండెల్లో. ఆమె ఛాయాచిత్రాన్ని గుండెల గుడిలో దాచుకుని నిత్యం వసివాడని ప్రేమ పుష్పాలతో పూజించాలి. సంధ్య అతని మాటలు వింటూ అతని కళ్లలోకి చూసింది. అసలు ప్రేమంటే ఏమిటి అంది సంధ్య. ఒక స్త్రీ ఒక పురుషుడు ఏకం కావడాన్ని ప్రేమంటారు, తేలిగ్గా నవ్వుతూ అన్నాడు కృష్ణప్రసాద్. రెండు శరీరాలను ఏకం చేసేది కామం, కోరిక. రెండు మనసులను ఏకం చేసేది ప్రేమ అన్నాడు భావోద్రేకంతో రవి. ఆ కలయికకు ఇదో అందమైన పేరు, ప్రేమ, అంతే, అదే నవ్వుతూ అన్నాడు కృష్ణప్రసాద్. ప్రేమను గురించి అంత తేలిగ్గా మాట్లాడకు ప్రసాద్. ఈ ప్రపంచంలో ప్రేమకున్న శక్తి మరి దేనికి లేదు. చావులేనిది ప్రేమ, ఓడిపోయినా ఆనందాన్ని ఇవ్వగలిగేది ప్రేమ. పిరికివాళ్లు, స్వార్థపరులు ప్రేమించడానికి అర్హులు కాదు. సామాజిక కట్టుబాట్లను, కులమతాలను, ఆస్తి అంతస్తుల అడ్డుగోడలను ఛేదించే శక్తి ఒక్క ప్రేమకే ఉంది. అంతేకాదు, మనుషులను ఒక్క నిమిషంలో మార్చగలిగే శక్తి కూడా ప్రేమకే ఉంది. ఆవేశంగా అంటున్న రవివైపు ఆరాధనగా చూసింది శాంతి. ఒక పిచ్చివాణ్ణి చూసి నవ్వే పసివాళ్లా నవ్వాడు కృష్ణప్రసాద్. నదీ జలాల మీద నుంచి తేలివస్తున్న చిరుగాలి చలిపుట్టిస్తోంది. వెన్నెలలో తాజును చూడాలని అక్కడే ఉన్నారు. నది ఒడ్డున నిల్చుని తాజుకు ఎదురుగా రకరకాల భంగిమల్లో ఫోటోలు దిగారు అందరూ. సంధ్య వారిస్తున్నా వినకుండా ఆమె అందాన్ని వివిధ కోణాల్లో చాలా ఫోటోలు తీశాడు కృష్ణప్రసాద్. అతను సంధ్యతో చనువుగా మాట్లాడుతున్నా, ఆమె వైపు ప్రేమగా చూసినా రవిగుండెల్లో అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లుతున్నాయి. నోరు మెదిపే అర్హత తనకు లేకపోవడంతో మనసులోని భావాలను ముఖంలో కనిపించనీయకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఆ రాతి కట్టడాల్లో పూర్వపు రాచరికాన్ని ఊహించుకుంటూ పంచమహల్, హవామహల్, టర్కిష్ సుల్తానా హౌస్ మొదలైనవి చూడదగిన ప్రదేశాలన్నీ చూసి తిరుగుముఖం పట్టారు. వీళ్లకు ఒక గైడ్ అన్నీ వివరించాడు. కృష్ణప్రసాద్ గైడుతో తమాషాగా మాట్లాడుతున్నప్పుడల్లా అతని వైపు చూస్తోంది సంధ్య. ఇరువురి చూపులు ప్రతి నిమిషం కలుస్తున్నాయి. నాలుగు రోజుల తర్వాత అందరూ విశాఖ చేరుకున్నారు. భార్యాభర్తలిద్దరూ సంసార రథానికి రెండు చక్రాల్లాంటివాళ్లు. సంసారాన్ని నూరేళ్ల పంటగా పండించుకోవాలంటే జీవితంలో ఒకరి భావాలను మరొకరు అవగాహన చేసుకోవాలి.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నది సూక్తి. ఆ సూక్తిని అనుసరించి భార్యకు పూలు, నగలు, చీరలు లాంటి చిరుకానుకలిచ్చి ఆమె మనస్సును రంజింపజేసి ఆమెతో సుఖాన్ని పొందాలి భర్త అన్నారు పెద్దలు. ఆ సూక్తిని ఆధారంగా చేసుకుని నాటి నుంచి నేటి వరకు తెలివైన మగాళ్ళు తమ భార్యలను రంజింపజేసి వాళ్ల నుంచి ఎనలేని సుఖాలను పొందుతున్నారు. అటువంటి మగాళ్లలో హరినాథ్ ఒకడు. భార్యను ఎప్పుడు ఎలా సంతోషపెట్టాలో అతనికి బాగా తెలుసు. బెడ్రూంలో ఆమె మనసు చికాగ్గా ఉన్నప్పుడు లాలనగా ఆమెను గుండెల మీద పడుకోబెట్టుకుని సరస సంభాషణలతో ఆమె చికాకును మరిపిస్తాడు. ఆమె కళ్లల్లో కాంక్ష కనిపిస్తే ఆ రోజంతా ఫ్యాక్టరీ దగ్గరకు కూడా వెళ్లకుండా ఆమెతోనే కాలక్షేపం చేస్తాడు. తను సంపాదించేది, తను బ్రతికేది ఆమె కోసమే అన్నట్టుగా ప్రవర్తిస్తాడు. ఆడది ప్రేమిస్తే ప్రేమించిన మగాడి కోసం ఎటువంటి త్యాగం చేయడానికైనా సిద్ధపడుతుంది. భార్యను బానిసగా, వంటింటి కుందేలుగా, పిల్లల్ని కనే యంత్రంలా కాకుండా ఆమెను తన పిల్లలకు తల్లిగా, తనకు ఆనందాన్నిచ్చే తన శరీరంలో సగభాగంగా ప్రేమగా చూస్తే ఏ స్త్రీ అయినా తన భర్తకే అంకితమయ్యి అతని తోడిదే లోకంగా ఉంటుంది. కుష్ఠిరోగైన భర్తను అసహించుకోకుండా అతని కోరిక ప్రకారం అతనిని వేశ్యాగృహానికి తీసుకువెళ్లే మహాపతివ్రతగా పేరుగాంచిన సుమతి భర్త అనురాగానికి అతని ప్రేమకు కరిగిపోయే అటువంటి త్యాగం చేయగలిగిందేమో. భర్త తాగుబోతైనా తిరుగుబోతైనా అతన్నే అంటిపెట్టుకునుండే ఆడవాళ్లు భర్తల అనురాగానికి కరిగిపోయేనేమో. నిపుణుడైన విద్వాంసుని చేతిలో వీణ మధుర గానాలను ఆలపిస్తుంది. ఆ వీణను శృతి చేయడం చేతకాని వాళ్ల చేతుల్లో అపశృతులు పలుకుతుంది. అలాగే ఆడది వీణైతే మగాడు ఆ వీణను మీటి రాగాలు పలికించే నేర్పరై ఉండాలి. అప్పుడే ఆ సంసార వీణ రాగాలు పలికి రవళిస్తుంది. ఆ నేర్పరితనం హరినాథ్లో ఉంది. భార్య మనసును రంజింపజేసి ఆమె నుంచి స్వర్గసుఖాలను పొందగలడు. పదిహేడు సంవత్సరాల వాళ్ల దాంపత్య జీవితాన్ని అన్యోన్యంగా పదిహేడు క్షణాల్లా గడిపారు. సూర్యుడు తన ముద్దు పూర్తిగా తీర్చుకుని పడమటి కొండల మాటుకు పోయాడు. అంతవరకు సిగ్గుతో లోకం నిండా కెంపు రేఖల్ని పరిచిన ఆకాశం క్రమంగా చీకటి ఒలువల్ని చుట్టబెట్టుకుంటోంది. సన్నగా చీకటి పరుచుకుంటున్న సమయం. భర్త కోసం ఎదురుచూస్తూ కూర్చుంది లలిత. ఆ రోజు క్లబ్బు వార్షికోత్సవం. సాయంత్రం పార్టీకి తప్పకుండా వస్తానని చెప్పాడు హరినాథ్ ఫ్యాక్టరీకి వెళ్లబోతూ. లలిత తయారయ్యి భర్త కోసం చూస్తోంది. కారు హారన్ వినిపించింది. లలిత భర్తకు ఎదురు వెళ్ళింది. ఏంటింత ఆలస్యం? ఆరు గంటలకెళ్ళాలని చెప్పానా, ఇప్పుడా రావడం అంది లలిత తెచ్చిపెట్టుకున్న కోపంతో. సారీ డియర్, ఐదింటికే రావాలనుకున్నాను. ఫారెన్ కస్టమర్స్ రావడంతో లేటైంది. ఇక వెళదామా?
ఇలాగే వస్తారా? బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుని బట్టలు మార్చుకుని రండి. ఇలా వస్తే మీ క్లబ్లోకి రానివ్వరా? కబుర్లతో ఆలస్యం చేస్తున్నారు, త్వరగా వెళ్ళండి. బాత్రూంలోకి వెళ్లాలంటే బెడ్రూంలోంచే వెళ్ళాలి కదా. బెడ్రూంలోకి వెళితే చాలు నాకు మూడొస్తుంది, నువ్వు కావాలనిపిస్తోంది, ఎలా మరి అన్నాడు హరినాథ్ చిలిపిగా నవ్వుతూ. మీకు వయసు మీద పడుతున్న కొద్దీ చిలిపితనం ఎక్కువ అవుతోంది అంది లలిత భర్త వైపు మురిపంగా చూస్తూ. నీలాంటి భార్య ఉంటే మగాడికి ముసలితనమే రాదు చిలిపిగా కన్నుగీటుతూ అన్నాడు. మీరు త్వరగా బట్టలు మార్చుకుని రండి అంది గోముగా లలిత. హరినాథ్ నవ్వుకుంటూ బెడ్రూంలోకెళ్ళాడు. హరినాథ్ లలిత బయటికెళ్లిన ఐదు నిమిషాలకు సంధ్య స్నేహితురాలింటి దగ్గర నుంచి వచ్చింది. ఆయమ్మ అని పిలుస్తూ బట్టలు కూడా మార్చుకోకుండా వరండాలోనే కూర్చుంది సంధ్య. ఆయమ్మ లక్ష్మి ఒక ప్లేట్లో క్రీమ్ బిస్కెట్సు, పొగలు కక్కుతున్న టీ కప్పు ట్రేలో పెట్టుకుని సంధ్య దగ్గరకు తీసుకొచ్చింది. ఆయమ్మ, డాడీ వచ్చారా? వచ్చారమ్మా. మమ్మీ లోపలుందా? లేదమ్మా, అమ్మగారి క్లబ్లో ఈరోజు పార్టీ అంట, అయ్యగారు అమ్మగారు కలిసెళ్లారు అంది లక్ష్మి. ఏ టైంకొచ్చేది చెప్పారా? లేదమ్మా. సంధ్య కళ్లల్లో నీరు ఉబికింది. ఆ దృశ్యం చూడగానే లక్ష్మికి మనసునెవరో బలవంతంగా మేలుపెడుతున్నంత బాధ అనిపించింది. ప్రేమగా సంధ్య వైపు చూస్తూ, టీ చల్లారిపోతుంది, తీసుకోమ్మా అంది. రోజూ ఈ బిస్కెట్సేనా? ఇంట్లో తినడానికేం లేవా? నీ ఆరోగ్యం కోసం అమ్మగారు సాయంత్రం టిఫిన్గా బిస్కెట్సే పెట్టమంటారు. ఆయమ్మ, మన కుక్క టైగర్కు నాకు రోజూ పెట్టేది బిస్కెట్సే అంటూ టీ కూడా తాక్కుండా లేచి మేడ మీదకెళ్ళింది సంధ్య. ఏంటో అమ్మగారికెప్పుడు అయ్యగారి మీద ధ్యాస. అయ్యగారు ఇంటికొచ్చిన దగ్గర నుంచి అమ్మగారి కొంగు పట్టుకుని తిరుగుతారు. ఇద్దరికీ సంధ్యను గురించిన ఆలోచనే ఉండదు. సంధ్య అడిగినంత డబ్బిస్తారు. అంతటితో తల్లిదండ్రులుగా తమ బాధ్యత తీరిపోయిందనుకుంటారు. కన్నబిడ్డలకు గోరుముద్దలు తినిపించాల్సిన వయసులో ఆయాల చేతుల్లో వదిలేస్తారు. పిల్లలు తమ ఆనందానికి ప్రతిబంధకం అవుతారని. పిల్లల్ని పెంచడం బరువు అనుకునే తల్లిదండ్రులు అసలు పిల్లల్ని కనకుండా ఉంటే సరిపోతుంది అనుకుంటూ ఆ ట్రే తీసుకుని లోపలికెళ్ళింది లక్ష్మి. సంధ్య మనసు కెలికినట్టుగా ఉంది. తన స్నేహితురాలింట్లో చూసిన దృశ్యమే పదే పదే కళల్లో మెదులుతోంది. సంధ్య స్నేహితురాలు కమల. ఆమె వయస్సు తన వయస్సు ఒకటే. కమలను వాళ్ళమ్మగారు చంటి పాపాయిలా చూసుకుంటుంది. ఆ వయసులో కూడా కూతురుకు అన్నం కలిపి ముద్దలు తినిపిస్తుంది. ఆంటీ, కమల కాలేజీలో చదువుతోంది, ఇంకా చంటి పాపాయిలా గోరుముద్దలు తినిపిస్తున్నారు అని తను నవ్వితే దానికామె, ఏంటోనమ్మా, చిన్నప్పటినుంచి పిల్లలకు ఇలా అన్నం కలిపి తినిపించడం అలవాటైంది. అలా తినిపిస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. అత్తగారింటికెళ్లేవరకేగా నేను తినిపించేది అంది ఎంతో ప్రేమగా. ఆ తల్లి అనురాగం మనసును కదిలించింది. అంతలోనే ఆఫీసు నుంచి వచ్చిన వాళ్ల నాన్నగారు, ఎంతసేపయిందమ్మా కాలేజీ నుంచొచ్చి అన్నారు కూతురి తల నిమురుతూ.
కమల వాళ్ల నాన్నగారి పక్కన కూర్చుంది. టీ తాగవా, కాలేజీ విశేషాలేమిటి అని పది నిమిషాలు కూతురుతో మాట్లాడి తర్వాత లోపలికెళ్లారు. ఆయన స్కూల్ టీచర్గా పనిచేస్తున్నారు. ఆస్తి అంతస్తు లేవు. అయినా అపరిమితమైన తల్లిదండ్రుల అనురాగంలో కమల ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. కమల కాలేజీ నుంచి ఎప్పుడొస్తుందా అని వాళ్ళమ్మగారు గేట్లోనే నిల్చుంటుంది. నేను కాలేజీ నుంచి వచ్చేసరికి డాడీ మమ్మీ పార్టీకో సినిమాకో వెళతారు. మళ్ళీ వాళ్ళు ఇంటికొచ్చేసరికి నేను నిద్రపోతుంటాను. మళ్ళీ ఉదయం నేను నిద్రలేచేసరికి డాడీ మమ్మీ బెడ్రూంలో నుంచి బయటికి రారు, నిద్రపోతూనే ఉంటారు. ఏడు గంటలకల్లా స్నానం చేసి ట్యూషన్కెళ్ళాలి. తర్వాత కాలేజ్. డాడీ మమ్మీ నేను ముగ్గురం ఒకే ఇంట్లో ఉంటున్నా ఒక్కోసారి రోజుల తరబడి డాడీతో మాట్లాడడానికే వీలు కాదు. నాకంటే కమల ఎంతో అదృష్టవంతురాలు అనిపిస్తోంది. ఏదో తెలియని బాధ, చికాకు సంధ్య మనసును బాధ పెడుతుంటే తన బెడ్రూంలోకెళ్ళి పడుకుంది. పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఆప్యాయతను, అనురాగాన్ని కోరుకుంటారు. తన బిడ్డ నలుగురిలో దేనికి లోటు లేకుండా గౌరవంగా దర్జాగా బ్రతకాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. ఆ ప్రయత్నంలో మగవాడు పిల్లల కోసం సంపాదించడమే తన బాధ్యత అనుకుంటాడు. కానీ మానసికంగా పిల్లల నుంచి దూరం అవుతుంటాడు. పిల్లలు కోరుకునేది ఆస్తి అంతస్తులను కాదు, తల్లిదండ్రుల నుంచి ప్రేమను. ఆగ్రా ప్రయాణం కృష్ణప్రసాద్ను సంధ్యను చేరువ చేసింది. కాలేజీ అయిపోగానే ఇద్దరూ బీచ్లోనో పార్కులోనో కలుసుకుని కబుర్లు చెప్పుకోవడం దినచర్యలో ఒక భాగమైంది. కృష్ణప్రసాద్ కోసం ఎదురుచూస్తూ బీచ్లో కూర్చుంది సంధ్య. అందంగా ఎత్తుగా ఉన్న ఆ పర్వత శిఖరాలను ముద్దు పెట్టుకోవడానికి అన్నట్లుగా దినకరుడు తూర్పు నుంచి పడమటికి వాలిపోతున్నాడు. పశ్చిమాకాశం కెంపు రంగుల కాంతులతో అందంగా నయనానందకరంగా ఉంది. చల్లటి సముద్రపు గాలికి పొడవాటి చెట్లు పరవశంగా తలలూపుతున్నాయి. కెరటాలు కేరింతలు కొడుతూ తీరం దాటాలని పసిపిల్లలా పరుగులు పెడుతున్నాయి. ఆ దృశ్యాన్ని చూస్తూ కూర్చున్న సంధ్య కృష్ణప్రసాద్ రాకను గమనించనేలేదు. సంధ్య, మృదువుగా పిలిచాడు కృష్ణప్రసాద్. భుజం మీదుగా తల తిప్పి చూసింది సంధ్య. ఆమెకు దగ్గరగా కూర్చున్నాడు కృష్ణప్రసాద్. కోపమొచ్చిందా? అరగంట ఆలస్యంగా వస్తే కోపం రాదా? దారిలో కారు ట్రబులిచ్చింది అంటూ సంధ్య వైపు చూడబోయిన అతని చూపులు ఒకచోట నిలిచిపోయాయి. అతన్ని అంతగా ఆకర్షించిన ఆ దృశ్యం ఏమిటో అనుకుంటూ అతను చూస్తున్న వైపుకు చూసింది సంధ్య. వాళ్లకు కొద్ది దూరంలో ఒక జంట కూర్చునున్నారు. అతని వయసు పాతిక సంవత్సరాలుంటుంది. విశాలమైన అతని ఛాతీ మీద తలాంచి అతని కళ్ళలోకి చూస్తూ ఏవేవో ఊసులు చెబుతోంది ఒక అమ్మాయి. ఆమె చెప్పే ఊసులు వింటూ ఆమెను పొదివి పట్టుకుని ప్రేమగా ఆమె చెక్కిళ్ళు నిమురుతున్నాడతను.
సంధ్య చూపులు సిగ్గుతో నేలవాలాయి. చెక్కిళ్లు అరుణిమను పులుముకున్నాయి. అతని పెదవుల మీద తొలకరి జల్లులాంటి నవ్వు మెరిసింది. కళ్ళు తటపట్లాడిస్తూ తన వైపు ప్రేమగా చూస్తున్న ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. భయంతో గబుక్కున తన చేతిని అతని చేతిలో నుంచి లాక్కుంది. భావోద్రేకంతో ఆమె గుండెలు ఎగిసిపడుతున్నాయి. అతను చాలా అదృష్టవంతుడు అన్నాడు ఆ జంటవైపు చూస్తూ కృష్ణప్రసాద్. అతన్ని బాధ పెట్టానేమో అని బాధపడింది తనలో తను సంధ్య. దూరంగా నీలాల సముద్రపు నీళ్లల్లో తేలియాడుతూ ఒక్కొక్కటే తీరంకేసొస్తున్నాయి పడవలు. నీరెండ సముద్ర కెరటాల మీద కాంతిరేఖల్ని వెదజల్లుతోంది. బెస్తవాళ్లు, పిల్లలు, ఆడవాళ్లు తీరానికొస్తున్న పడవల వైపు చూస్తూ కేరింతలు కొడుతున్నారు. పడవల్ని ఒడ్డుకు చేర్చి వలల్ని భుజాల మీద వేసుకుని పట్టుకున్న చేపల్ని బుట్టలతో ఎత్తుకునొస్తున్నారు మగవాళ్లు. వాళ్ల కళ్లల్లో విజయగర్వం, వాళ్ల ముఖాల్లో ఆనందోత్సవం. సంధ్య, ఏంటింత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? సముద్రాన్ని నమ్ముకుని బ్రతికే ఈ బెస్తవాళ్ల జీవితం ప్రమాదమైంది కదూ? వాళ్ళు సముద్రాన్ని నమ్ముకుని కాదు బ్రతికేది, సముద్రాన్ని అమ్ముకుని. సముద్రం అడుగున దాగున్న చేపలను కూడా వీళ్లు వెలికి తెస్తారు. వాళ్ళ వృత్తది. బెస్తవాళ్ల పాలిటి కల్పతరువు సముద్రం. సంధ్య, నీ ఆలోచనలెప్పుడు నీ అంతస్తుకు తగినట్టుగా ఉండవు. ఎదురుగా నేనున్నాను కదా, నన్ను గురించి ఆలోచించకుండా ఆ బెస్తవాళ్ల గురించి ఆలోచిస్తున్నావా? మీ గురించి ఏం ఆలోచించమంటారు అంది నవ్వుతూ సంధ్య. ఆ జంటం చూడు, ప్రేమ మత్తులో ఎలా మునిగి తేలుతున్నారు. వాళ్ళు పెళ్ళైన వాళ్ళు కాదు అన్నాడు ఖచ్చితంగా కృష్ణప్రసాద్. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? వాళ్ళు మీకు తెలుసా? ఆ మాత్రం అర్థం చేసుకోలేవు. పెళ్ళైన వాళ్లకు అంత ఆతృత ఉండదు. ఎందుకంటే భార్యాభర్తలు రాత్రంతా బెడ్రూంలోనే గడుపుతారు కాబట్టి. పెళ్ళైన వాళ్లకు అనుభవించడానికి లైసెన్స్ ఉంటుంది. పెళ్లి కాని వాళ్లకు ఆ లైసెన్స్ ఉండదు సరికదా, వాళ్ళు మనసారా మాట్లాడుకోవడానికి కూడా వీలుండదు. అందుకే ఇలా బీచుల్లోనూ పార్కుల్లోనూ కలుసుకుంటారు అన్నాడు కృష్ణప్రసాద్ నవ్వుతూ. ఇక వెళతాను. నువ్వు వచ్చిన దగ్గర నుంచి చెప్పేది ఆ మాటేగా. అతని బొంగమూతి చూసి నవ్వాపుకోలేకపోయింది సంధ్య. సమ్మోహనకరమైన ఆమె నవ్వును చూస్తూ కూర్చున్నాడు కృష్ణప్రసాద్. అతని ఎదురుగా కూర్చోవాలనుకున్న చీకటి పడిందని ఇంటికి బయలుదేరింది సంధ్య.